ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ ను వ్యతిరేకిస్తూ వామపక్ష పార్టీలు ఆందోళన గూడూరు అంబేద్కర్ విగ్రహం వద్ద పెద్ద ఎత్తున నిరసన కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్ ను వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా వామపక్షాలు నిరసనలు ఈ సందర్భంగా గూడూరులోని అంబేద్కర్ విగ్రహం వద్ద వామపక్షాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేయడం జరిగింది ఈ కార్యక్రమాన్ని సందర్భంగా సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు సిహెచ్ ప్రభాకర్ సిపిఎం నగర కార్యదర్శి జోగి శివయ్య మాట్లాడుతూ పది సంవత్సరాలుగా మోడీ ప్రభుత్వం కార్పొరేట్ కంపెనీలకు ఊడిగం చేస్తోంది దేశంలో రైతులకు కనీసం మద్దతు ధర దక్కడం లేదు మోడీ రెండు వేల పద్నాలుగు ఎన్నికల ఇచ్చిన హామీలు ఒకటి కూడా నెరవేర్చలేదు ప్రభుత్వ సంస్థలన్నీ ప్రైవేటు పరం చేసి దేశాన్ని దివాలా చేసే పనిలో మోడీ ప్రభుత్వం ఉంది కార్పొరేట్ కంపెనీలకు సానుకూలంగా ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్ను దేశ ప్రజలు వామపక్షాలు వ్యతిరేకిస్తున్నాయి అన్ని మతాలను గౌరవించాలి అధికారుల ఉన్నప్పుడు పాలన పక్కన పెట్టి సన్యాసుల వలె తిరుగుతూ ఉండకూడదు ప్రజలు పరిపాలన చేయమని మెజారిటీతో గెలిపించి అధికారాన్ని ఇచ్చారు రాష్ట్రాన్ని దోచిపెట్టి ఆతానికి ఇస్తూ ఉంటే దాని గురించి మాట్లాడకుండా ప్రజల్లో సెంటిమెంట్ తీసుకొచ్చి ఓట్లు పొందాలనుకుంటే ప్రజలు ఎన్డీఏ కూటమికి బుద్ధి చెప్తారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపైన ప్రజలు అసంతృప్తితో ఉన్నారు పవన్ కళ్యాణ్ తన పార్టీ అజెండా పక్కన పెట్టి బీజేపీ అజెండా నెత్తిన పెట్టుకుని సనాతన వాదంతో తిరుగుతున్నాడు సనాతన అజెండా పవన్ కళ్యాణ్ తన పార్టీలో ఎప్పుడు పెట్టాడని చెప్పాలి పవన్ కళ్యాణ్ కుటుంబ సభ్యులందరూ అందరూ కూడా క్రిస్టియన్స్ తన పిల్లలు క్రిస్టియన్స్ జనసేన పార్టీ ఒక సర్క్యులేట్ పార్టీ చక్రాలు విధానాలు పాటించకుండా ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలు హిందూ మత బాధలు తిరుగుతూ సనాతన వాదం జెండా నాది అంటే ప్రజలు హర్షించరు సనాతన వాదంతో దేశం ఎప్పుడూ ముందుకెళ్లదు పవన్ కళ్యాణ్ ఈ విషయాన్ని తెలుసుకోవాలన్నారు ఈ కార్యక్రమంలో సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి జి శశికుమార్ నగర కార్యదర్శి ఎస్కె చిలకూరు మండల కార్యదర్శి జి రమేష్ ఏఐవైఎఫ్ మాజీ నాయకులు సునీల్ డిహెచ్పిఎస్ జిల్లా ఉపాధ్యక్షులు ఎంపీ ఎంబీటి చంద్రయ్య నాయకులు వెంకటయ్య సిపిఎం నాయకులు చెంగయ్య మణి సురేష్ ప్రసాద్ శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు జి శశికుమార్ సిపిఐ గూడూరు నియోజకవర్గ కార్యదర్శి అంగావాదు కూడా నాయ కేంద్ర ఆ బడ్జెట్ అనే ఆలోచిస్తే పన్నెండు లక్షల వరకు ఆ ట్యాక్స్ కట్టుకోలేదు దాంట్లో మనం ఘనంగా పట్టుకున్నారు ఆయన సంఖ్య పట్టిస్తూ మా మోదీ గారు మూడు పంపల పావు ఆయన బిడ్డారు ఇద్దరు ఆయన సంత అడుతున్నాడు కానీ ఏమంటే మన కూడా చాలా ఓపిక దాన్ని యూరత్మ ఆలోచించి ఆయన ఇలాగే విధానం ఏంటండి గతంలో నలభై నాలుగు నలభై నాలుగు తక్నాలి ఆయన మళ్ళించి కూడా అవ్వాలి మన రైతాంగానికి చాలా ఇబ్బంది కలిగిన అదేవిధంగా ఎంప్లాయీస్ కూడా ఇబ్బందికరమైన చట్టాలు మన అన్ని వామర్ నాయకులను మంత్రించే తెలుసుగా నువ్వు చట్టాలు బాగలేవు మాకు అనుగుణంగా చట్టాలు ఉండాలా మీడియా నువ్వు చెప్తే ఆయన మీద ఇబ్బంది అయిపోయిందే ఈ కాబట్టి నువ్వు కొట్టింది బ్రహ్మాండంగా అని చెప్పి నేను ఒప్పందాలు చేశారు మనం తప్పితే ఒక ఉద్యోగస్తుంది అదేవిధంగా వ్యవసాయ సాధ్యం కానీ రైతాంగానికి ఎవరితో పని ఈ రోజు పరిస్థితి మనకి యువత యువకులు కూడా ఉద్యోగం లేక ప్రజలు చేస్తే వాళ్ళు అదొక భాగం అయితే దేశానికి రైతులు అన్నింటించి పంట కూడా అనుకోలేక దాని దాకా సబ్సిడీ కూడా

వీధి గూడూరు మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుషా ఫ్యాషన్ గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన బ్రాండెడ్ షో టీషర్ట్స్ జీన్స్ నైట్ ప్యాంట్స్ ట్రాక్స్ బాక్సర్స్ షార్ట్స్ పర్ఫ్యూమ్స్ క్యాప్స్ మోడ్రన్ చప్పల్స్ వాలెట్ బెల్ట్ మెంట్ అండర్వేర్ చైన్ స్టైలిష్ సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుషా ఫ్యాషన్స్ ఇచ్చేయండి ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి వివరాలకు పురుష ఫ్యాషన్స్ ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్ కుమ్మరవీధి గూడు ఫోన్ నెంబర్ నైన్ డబల్ ఫోర్ జీరో ఫోర్ ఫైవ్ సిక్స్ ఫోర్ డబల్